హాయ్ అండి, welcome to my channel. ఈరోజు రెసిపీ ఏంటంటే పూర్వకాలం నాటి ఆరోగ్యానికి ఎంతో మేలు చేసే శరీరంలో ఉండే వేడిని తగ్గించే చల్ల చల్లటి చద్ది అంబలి. ఈ చద్ది అంబలి అనేది మన శరీరంలో ఉండే వేడి తాపాన్ని తగ్గిస్తుంది. అలాగే మన శరీరానికి కావాల్సిన బలాన్ని కూడా చేకూరుస్తుంది. అలాగే ఈ వేసవి కాలంలో ప్రతిరోజు కూడా మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ కింద దీన్ని తీసుకుంటే మన ఆరోగ్యానికి ఎన్నో ప్రయోజనాలను చేకూరేలా చేస్తుంది. అలాగే మిగతా కాలంతో పోలిస్తే వేసవి కాలంలో ఈ అంబలి తాగడం వల్ల శరీరాన్ని చల్లదనంగా ఉండేలా చేస్తుంది. అలాగే ఈ రెసిపీ కూడా చాలా సింపుల్గా క్విక్గా అయిపోతుంది. ముఖ్యంగా ఇది ఎర్లీ మార్నింగ్ బ్రేక్ఫాస్ట్గా ఉపయోగపడుతుంది. అలాగే షుగర్ ఉన్న వాళ్ళకి షుగర్ లెవెల్స్ తగ్గేలా చేస్తుంది. దీనివల్ల ఎన్నో ప్రయోజనాలు అయితే కలిగి ఉన్నాయి. ఇప్పుడైతే వీడియోలోకి వెళ్ళిపోతాం పదండి. ముందుగా ఒక బౌల్ తీసుకుని ఆ బౌల్లో హాఫ్ కప్ రాగిపిండిని వేసుకోవాలి. ఇందులోనే వన్ కప్ వరకు నీళ్లు కూడా వేసుకోవాలి. ఇప్పుడు ఒక స్పూన్ తీసుకుని ఆ స్పూన్తో రాగిపిండిని ఎక్కడా కూడా ఉండలనేవి లేకుండా కలుపుకోవాలి. ఈ రాగుల్లో అత్యధికంగా ప్రోటీన్ ఉంటుంది. అలాగే కాల్షియం, ఐరన్ పుష్కలంగా ఉంటుంది. అలాగే హిమోగ్లోబిన్ పెరగడానికి సహాయపడుతుంది. డయాబెటిక్స్ నయం చేయడానికి దోహదపడుతుంది. ఇప్పుడు ఉండలు లేకుండా కలిపిన తర్వాత మూత పెట్టి ఒకరోజు రాత్రంతా పులియబెట్టాలి. ఈ విధంగా రాత్రంతా పులియ పెట్టడం వల్ల మన శరీరానికి చలువ చేసేలా చేస్తుంది. మరుసటి రోజు మార్నింగ్ మూత తీసి చూస్తే ఈ విధంగా ఉంటుంది. ఈ రాగిపిండిని ముందు రోజు రాత్రి నానబెట్టిన దానికి అప్పటికప్పుడు చేసుకున్న దానికి చాలానే తేడా ఉంటుంది. ఇప్పుడైతే ఒకసారి స్పూన్తో కలుపుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి స్టవ్ పై ఒక పెద్ద సైజు గిన్నె పెట్టుకోవాలి. ఇందులోని ఫోర్ కప్స్ నీళ్లు వేసుకోవాలి. నీళ్లు కొంచెం మరిగిన తర్వాత పక్కన కలిపి ఉంచిన రాగిపిండిని ఒకసారి స్పూన్తో కలుపుకొని ఆ నీళ్ళలో వేసుకోవాలి. ఇప్పుడు మంటని లో ఫ్లేమ్లో పెట్టుకొని స్పూన్తో కంటిన్యూస్గా ఉండలు కట్టకుండా ఒక ఐదు నిమిషాల పాటు ఉడికించుకోవాలి. ఐదు నిమిషాల తర్వాత ఈ విధంగా పొంగు వస్తూ ఉంటుంది. ఈ విధంగా పొంగు వచ్చినప్పుడు స్టవ్ అయితే ఆఫ్ చేసేయాలి. ఇప్పుడు ఒక అరగంట సేపు చల్లారనివ్వాలి. అరగంట తర్వాత చూస్తే ఈ విధంగా మీగడలా పైన ఉంటుంది. దీనితో పాటు స్పూన్తో మరొకసారి బాగా కలుపుకోవాలి. మీకు మీగడ వద్దు అనుకుంటే పక్కకు తీసి పెట్టేయచ్చు. ఇప్పుడు ఈ అంబలి కలిసిన తర్వాత ఇందులోని వన్ కప్పు వరకు చిక్కటి ఫ్రెష్ పెరుగునైతే వేసుకోవాలి. ఇందులోని కట్ చేసిన మీడియం సైజ్ ఉల్లిపాయ ముక్కలను అలాగే రెండు పచ్చిమిర్చి ముక్కలను వేసుకోవాలి. ఇందులోని రుచికి సరిపడా సాల్ట్ కూడా వేసుకోవాలి. ఇప్పుడు మజ్జిగ చిలికిన కవ్వం తీసుకొని ఒక త్రీ మినిట్స్ పాటు బాగా కలుపుకోవాలి. నేను వీడియోలో చూపించిన విధంగా చేసుకోవాలి. ఇంతేనండి, ఆరోగ్యానికి ఎంతో మేలు చేసే ఎన్నో ప్రయోజనాలు కలిగిన చల్లచల్లని చద్ది అంబలైతే రెడీ అయిపోయింది. ఈ అంబలితో పాటు మజ్జిగ మిరపకాయ కానీ అలాగే ఏదైనా పచ్చడితో కానీ తింటే చాలా రుచిగా ఉంటుంది. ఈ అంబలి అనేది మార్నింగ్ బ్రేక్ఫాస్ట్గా త్రాగితే మన శరీరాన్ని చలువ చేసేలా చేస్తుంది. అలాగే వెయిట్ లాస్ అవ్వాలనుకునే వారికి కూడా వెయిట్ లాస్ అవుతుంది. ఈ చద్ది అంబలి అనేది పూర్వకాలపు నుంచి కూడా మన పూర్వీకులు ఎక్కువగా త్రాగడం వల్లనే వాళ్ళు అంత ఆరోగ్యంగా ఇప్పటికీ ఉన్నవారు చాలామందే ఉన్నారు. మరి ఇంత ఆరోగ్యకరమైన బ్రేక్ఫాస్ట్ని మీరు కూడా మీ రోజువారీ డైట్లో యాడ్ చేసుకుని ఆరోగ్యంగా ఉండండి. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం నా ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే లైక్ చేసి షేర్ చేయండి. Thank you for watching. మళ్ళీ నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. Bye bye.